అఖండ దీపాన్ని తల మీద పెట్టుకొని 108 ప్రదక్షిణాలు మొత్తానికైతే పూర్తి చేస్తుందన్నమాట పల్లవి. ఇక అలా పంతులు గారు తల మీద నుంచి ఆ దీపాన్ని తీసి పక్కన పెట్టగానే ఇక అలసిపోయి అలా సడన్గా పడిపోతుందన్నమాట కళ్ళు తిరిగి పల్లవి. ఇక పక్కనే ఉన్న చరణేమో పల్లవి లే పల్లవి అని చెప్పి ఇక పిలుస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న పంతులు గారు కూడా మొహం మీద నీళ్లు చల్లుతారనమాట. ఇక పల్లవికి మెలకు వస్తుంది. లే అమ్మా లే, ఇప్పుడు నువ్వు నిప్పుల గుండం మీద కూడా నడవాలి, సిద్ధమే కదా అని చెప్పి పంతులు గారు అన్నంతోనే సిద్ధమే పంతులు గారు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవిని ఆ నిప్పులు దగ్గరికి తీసుకెళ్తారనమాట. ఇక పల్లవి ఇక అమ్మవారిని తలుచుకుంటూ ఉంటుంది. అమ్మ, మా అమ్మ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, మా అమ్మ కళ్ళు తెరిచాక నేనే తను వెతుకుతున్న కూతుర్ని అని చెప్పి తనకి చెప్పాలి, తను ఇన్నాళ్ళు మిస్ అయిన ఆ ఆనందాన్ని నేను ఇవ్వాలి, ఇక మా తల్లి కూతుర్ల ప్రేమని నేను పొందాలి, ప్లీజ్ మా అమ్మకి త్వరగా నయం అవ్వాలి, తనకే కాకూడదు అని చెప్పి ఇక దండం పెట్టుకొని ఇక ఆ నిప్పుల మీద నడుస్తుందనమాట. ఇక జై భవానీ జై భవానీ అనుకుంటూ మొత్తానికైతే ప్లీజ్ పల్లవి ఇంకొంచెం ఇంకొంచెం అని చెప్పి బాగా సపోర్ట్ చేస్తాడనమాట. ఇక మొత్తానికి ఆ నిప్పుల మీద నడవడం అయితే అయిపోతుంది. ఇక పంతులు గారు అంటారు, అమ్మ నువ్వు ఏం కోరుకున్నావో ఏమో కానీ ఖచ్చితంగా నీ కోరికైతే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇదిగో ఈ కుంకుమ, అమ్మవారి కుంకుమ, నువ్వు మీ అమ్మగారి కోసమే కదా ఈ దీక్ష తీసుకున్నావు, ఈ కుంకుమని మీ అమ్మకు పెట్టు, ఖచ్చితంగా తను మామూలు మనిషి అవుతుంది అని చెప్పి అనగానే అలాగే పంతులు గారు అని చెప్పి ఇక గుడికి బయలుదేరతారనమాట చరణ్ అలాగే పల్లవి. మరోపక్క హాస్పిటల్లో వైష్ణవి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ గుండమ్మ జీవితం ఇక కడతీరిపోయినట్టే, డాక్టర్ గారు కూడా ఛాన్సెస్ తక్కువ అని చెప్పి చెప్పారు, ఇక అయినా కూడా ఈ పల్లవి అనవసరంగా గుడికి వెళ్ళి ఆ అమ్మవారిని ఏదో అడుగుతానని చెప్పి అనుకుంది, కానీ ఏం పెద్ద పనికొచ్చే పనిలాగా ఏం అనిపించట్లేదు, ఖచ్చితంగా దీని జీవితం కడతీరిపోతుంది, ఏ దేవుడికి కూడా ఈ గుండమ్మని కాపాడే ఉద్దేశమే లేనట్టుందే అని చెప్పి అలా అనుకుంటుందన్నమాట ఇటు వైష్ణవి. ఇప్పుడే గుడికి వస్తారు చరణ్ అలాగే పల్లవి. ఇటేమో ఆదిత్య చాలా ఏడుస్తూ ఉంటారు, డాక్టర్ ఛాన్సెస్ అని చెప్పి తక్కువ అని చెప్పారు కదా, ఇక బాగా ఏడుస్తూ ఉంటే పల్లవి వచ్చి, సార్ మీరేం బాధపడకండి, నేను గుడికి వెళ్ళి వచ్చాను, గుడిలో అమ్మవారిని నేను ప్రార్థించాను, ఖచ్చితంగా అమ్మకి ఏమీ కాదు అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఇటు పల్లవి ఆదిత్యకి ధైర్యం చెప్తూ ఉంటే ఇక వైష్ణవి అయితే మనసులో అనుకుంటుంది, దీని మొహం లేదు, గుడికి వెళ్ళి అడిగితే మాత్రం ఆ దేవుడు కరుణించేసి బతుకమ్మ గుండమ్మ అని చెప్పి అంటాడా ఏంటి, ఇదేమన్నా వెంగమ్మ అమ్మ ఏంటి అడగంగానే కోరికలు తీరిపోవడానికి. అయినా ఈ హాస్పిటల్ వాళ్ళు కావాలని గుండమ్మని ఇంకా బ్రతికే ఉంది, ఛాన్సెస్ తక్కువ అని చెప్పి ఊరికే అలా హాస్పిటల్లో ఉంచినట్టున్నారు, ఎప్పుడో టపా కట్టేసి ఉంటుందిలే, ఈ హాస్పిటల్ బిల్లు పెంచడం కోసం ఇదంతా హాస్పిటల్ వాళ్ళు డ్రామా ఆడుతున్నట్టున్నారు అని చెప్పి వైష్ణవి ఇలా అనుకుంటుంది మనసులో. ఈలోపు డాక్టర్ గారు గుండమ్మకి చెక్ చేసి బయటకు వస్తారనమాట. మా అమ్మకి ఎలా ఉంది అని చెప్పి ఇటు పల్లవి అటు ఆదిత్య కూడా గుండమ్మకి ఎలా ఉందని అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ గారు చెప్తారు, ఇంకా 10% మాత్రమే అండి ఛాన్సెస్ అని చెప్పి అనగానే ఇక వైష్ణవి ఇలా మనసులో అనుకుంటుంది, ఇందాక 30% అనుకున్నారు, ఇప్పుడు 10% అంటున్నారు, కాసేపు అయితే 0 అంటారేమో అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. అదేంటి డాక్టర్, ప్లీజ్ ఎలాగైనా మీరే ఏదో ఒకటి ట్రీట్మెంట్ చేసి మా అమ్మని బ్రతికించండి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అలా అనకండి డాక్టర్, ఏదో ఒకటి చేయండి అని చెప్పి ఇటు చరణ్ కూడా బతిమాలుతూ ఉంటాడు. మా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా చేస్తాం కదండి, అయినా పేషెంట్ మా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదు, ఈ హాస్పిటల్ కాకపోతే వేరే హాస్పిటల్ మీరు ఎక్కడ తీసుకెళ్ళినా ఇదే అండి, ఆవిడ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయితేనే కదా మేము ఏమైనా చేయగలుగుతాము, చూద్దాము రేపు పొద్దున్న దాకా ఏమైనా స్పృహ వస్తుందేమో, అప్పటికి స్పృహ రాకపోతే నేను డిశ్చార్జ్ చేస్తాను, మీరు ఇంక ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, ఇక చేసేదేం లేదు అని చెప్పి డాక్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డాక్టర్ ఆ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఆదిత్య కుప్ప కూలిపోయి అక్కడే కింద కూర్చొని ఏడుస్తూ ఉంటారనమాట. ఇక పల్లవి ఒక్కసారి అమ్మని చూడాలి అని చెప్పి గబగబా లోపలికి వెళ్తుందనమాట. ఇక వాళ్ళ అమ్మ అలా పడి ఉంటుంది కదా బెడ్ మీద, ఇక అక్కడే నర్స్ కూడా ఉంటుంది. నర్స్ ఒక్కసారి మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి పల్లవి అంటుంది. ఇక నర్స్ బయటకు వెళ్తుంది. ఇక వాళ్ళ అమ్మ మోహన ఇక ఆ దేవుడి దగ్గర తెచ్చిన కుంకుమ పెడుతుందనమాట. ఇక గుండమ్మ చేపట్టుకొని ఇక పల్లవి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నవమాసాలు మోసి నన్ను కన్నావమ్మా, నేను ఎలా ఉంటానో నీకు తెలీదు, నువ్వు ఎలా ఉంటావో నీ పొట్టలో ఉన్నప్పుడు నాకు తెలీదు, అసలు ఇన్ని రోజులు పక్క పక్కనే ఉన్నాము, మనిద్దరము తల్లి కూతుళ్ళమని మన ఇద్దరికి ఏ మాత్రం తెలియకుండా ఆ దేవుడు మనతో ఇలా ఆట ఆడుకున్నాడు. ఈ రోజు నాకు ఇందాకే నిజం తెలిసింది, నువ్వే నా కన్న తల్లివని చెప్పాలని ఎంత ఆశగా ఉందో, కానీ నీ పరిస్థితి చూస్తే ఇలాగుంది, నువ్వు త్వరగా నయమైతే నీకు నా మనసులో ఉన్న మాట చెప్పాలమ్మా, ఇన్ని రోజులు నీ ప్రేమను నేను చాలా మిస్ అయ్యాను, నీ ఒడిలో చిన్న పాపలా ఆడుకోవాలనిపిస్తుందమ్మా, నువ్వు తినిపించే గోరు ముద్దలు తినాలనుంది, నీ ఒళ్ళో పడుకోవాలనుందమ్మా, ప్లీజ్ అమ్మా కళ్ళు తెరవమ్మా అని చెప్పి అలా ఏడుస్తూ ఉంటుంది పల్లవి. నా కోసం తిరిగి రామ్మా, ఇంక ఈ ఎడబాటు వద్దమ్మా, ఈ కన్న కూతురు కోసం నువ్వు తిరిగి రావాల్సిందే అమ్మా అని చెప్పి అలా ఏడుస్తూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడే కొంచెం కొంచెంగా కదులుతూ ఉంటుందన్నమాట గుండమ్మ. ఇక కళ్ళు కొంచెం మూవ్ చేస్తున్నట్టు, ఫింగర్స్ అలా మూవ్ చేస్తున్నట్టు గమనిస్తుంది పల్లవి. డాక్టర్ డాక్టర్ అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఏమైందా అని చెప్పి బయట ఉన్న వాళ్ళంతా చూస్తూ ఉంటారు పల్లవి వైపు. డాక్టర్ అని చెప్పి అనగానే డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అమ్మకి కొంచెం స్పృహ వస్తుంది చూడండి డాక్టర్ అని చెప్పి అనగానే గబగబా ఇక లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఇటు బయట ఎదురు చూస్తూ ఉంటారు పల్లవి, ఆదిత్య, మిగతా అందరూ కూడా. ఇక డాక్టర్ బయటకు వచ్చి ఇంకేం టెన్షన్ లేదు, పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి ఇక నో ప్రాబ్లం, సో నేను ఆవిడ కాసేపట్లో ఒక 1 అవర్లో ఆవిడకి స్పృహ వస్తుంది, ఇక నేను చూసి డిశ్చార్జ్ చేస్తాను, నో ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ చెప్పగానే అమ్మయ్య అని చెప్పి ఇక ఊపిరి పీల్చుకుంటారు. ఇటు వైష్ణవి అయితే ఇదేంటి ఇప్పుడు దాకా 10% అన్నారు, అసలు ఈ పల్లవి లోపలికి వెళ్ళి ఏం చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఇక చాలా thanks doctor అని చెప్పి ఆదిత్య వీళ్ళంతా అంటూ ఉంటే, thanks నాకు కాదు, ఇదిగో ఈ అమ్మాయికి చెప్పాలి అని చెప్పి డాక్టర్ పల్లవితో అంటూ ఉంటే, నేనేం చేయలేదు డాక్టర్, మీరన్నదే ఆ దేవుడి మీద భారం ఏమన్నారు కదా, ఆ దేవుడే ఈ అద్భుతం చేశాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఆ దేవుడు ఎందుకు చేస్తాడు, ఏంటిది అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తారనమాట డాక్టర్. ఇక ఇంటికి వచ్చేస్తారు. ఇక కారులో నుంచి గుండమ్మ మెల్లగా దిగుతూ ఉంటుంది. ఇక పల్లవి దింపి లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మ ఇక్కడే ఉండండి అని చెప్పి ఆదిత్యని గుండమ్మని మిగతా అందరిని అక్కడే ఉంచేసి లోపలికి వెళ్ళి ఇక దిష్టి నీళ్ళు అవి తీసుకొస్తుందనమాట. హారతి ఇచ్చి దిష్టి తీస్తుంది. నేను ఇది బయట పడేసి వస్తానమ్మా, మెల్లగా లోపలికి వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక గీత, ఆదిత్య, ఇక చరణ్ కూడా వస్తాడనమాట. ఇక లోపలికి మెల్లగా గుండమ్మని తీసుకెళ్తూ ఉంటారు. ఇక దిష్టి నీళ్ళు పడేద్దాం అని చెప్పి ఇంటి బయటకు వస్తుందనమాట. ఇక అక్కడ పడేసి ఇలా అనుకుంటూ ఉంటుంది మన పల్లవి ఇలా అనుకుంటుంది, అమ్మకి నేను నిజం చెప్పాలి, నేనే తన కన్న కూతురునన్న విషయం చెప్పాల్సిందే. ఇన్ని సంవత్సరాలు మా ఇద్దరి మధ్యలో ఈ దూరం వచ్చింది, ఇక ఈ దూరం ఉండకూడదు, నేనే చెప్పాలి, తను తన ఆనందాన్ని తన కళ్ళలో చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. వద్దు, ఈ నిజాన్ని ఎప్పుడు ఎప్పుడు చెప్పకూడదు అని చెప్పి స్వామీజీ అక్కడికి వస్తారనమాట అటువైపుగా. ఇక అంబ పలుకు జగదంబ పలుకు అని చెప్పి ఆయన అంటూ ఉంటే, ఏంటి స్వామి మీరు అనేది అని చెప్పి పల్లవి అనగానే, నీ మనసులో ఉన్న మాట నువ్వే తన కూతురు అన్న విషయం ఎప్పటికీ చెప్పకూడదు ఆ అమ్మకి నువ్వు అని చెప్పి ఆ స్వామి చెప్పగానే, నా మనసులో ఉన్న మాట మీరెలా చెప్పగలిగారు అని పల్లవి అంటుంది. ఇది ఆ శివయ్యే నా నోటి నుంచి పలికిస్తున్నాడు, నువ్వు గనక నువ్వే తన కూతురువని మీ అమ్మకి చెప్పావంటే చనిపోతుంది ఆ నిజం తెలుసుకోగానే అనగానే, అదేంటి స్వామి అని చెప్పి అంటుంది పల్లవి. అంతే, ఆ దేవుడే మీ ఇద్దరిని దూరం చేశాడు, మీరు ఇప్పుడు దాకా నీ దారి నీది తన దారి తనది అన్నట్టుగా చెరోవైపు ఉన్నారు, అందుకే మీరు ఇన్ని సంవత్సరాలు క్షేమంగా ఉన్నారు. మీ అమ్మకి గనక నువ్వే తన కూతురు అని నిజం తెలిసిందంటే ఆవిడికి చావు తప్పదే తప్పదు. ఏంటి స్వామి ఈ నిజం నేను చెప్పకూడదా? ఇన్నాళ్ళు మా అమ్మ నా కోసమే వెతుకుతుంది, ఇప్పుడే నిజం చెప్దామని అనుకుంటున్నాను, మీరేమో నిజం చెప్పొద్దు అంటున్నారు అని పల్లవి అంటూ ఉంటే, చెప్పకూడదు, అది ఎప్పటికీ రహస్యంగానే ఉండాలి, నువ్వు బ్రతుకున్నంత వరకు ఈ నిజం మీ అమ్మకి తెలియకూడదు, తెలియనే కూడదు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. శివయ్య మిమ్మల్ని పురిట్లోనే దూరం చేశాడు, మీరు కలకాలం సంతోషంగా బతకాలి అనుకుంటే ఈ నిజం ఎప్పటికీ బయటికి రాకూడదు అని అలా స్వామి అంటూ ఉంటే, ఎప్పటిదాకా స్వామి, ఎప్పటిదాకా ఈ నిజాన్ని నేను బయట పెట్టకూడదు అని పల్లవి అడుగుతుంది. మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మరణించేదాకా చెప్పనేకూడదు, నువ్వు అలా కాదు అని చెప్పి ఈ నిజం మీ అమ్మకి చెప్పావంటే మీ అమ్మకి మరణం మాత్రం తప్పనే తప్పదు. నువ్వు చనిపోయే వరకు లేదంటే మీ అమ్మ చనిపోయే వరకు ఈ నిజం మాత్రం ఎప్పటికీ బయటికి రానేకూడదు, అర్థమైందా? ఇది ఆ శివయ్య లీల, ఆ శివయ్య ఆన, నువ్వు చెప్పినట్టు చేయకపోతే తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఆ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఏంటిది స్వామీజీ ఇలా చెప్పారు, నేను ఇప్పుడే వెళ్ళి అమ్మకి నిజం చెప్దామని చెప్పి ఎంత ఆరాటంగా ఎదురు చూస్తున్నాను, అమ్మ కళ్ళలో సంతోషం చూద్దాం అనుకుంటే ఈ స్వామి ఏమో ఇలా చెప్పారు, ఏం చేయాలి అని చెప్పి పల్లవి అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.